Telangana paper, Telangana paper గొంతు బాగాలేదు, సహకరిస్తలేదు కూడా. జర్నలిస్ట్ శంకర్కు చీమ కుట్టిన రేవంత్ రెడ్డిదే బాధ్యత. జర్నలిస్ట్ శంకర్కు కేటీఆర్ పరామర్శ. సర్కార్ తీరుపై తీవ్ర ఆగ్రహం. కొడంగల్ వెళ్లి రైతుల భూముల కబ్జాను ప్రశ్నించినందుకే అటాక్. రెక్కి చేసి దాడి చేసింది రేవంత్ రెడ్డి సన్నిహితులే. పోలీసులు వ్యవహరిస్తున్న తీరు సరిగ్గా లేదు. హత్యాయత్నం కేసు ఎందుకు నమోదు చేయలేదు? ఒక శంకర్ గొంతు నొక్కితే 100 మంది శంకర్లు పుట్టుకొస్తారు. అధికారాన్ని అడ్డు పెట్టుకొని హత్యా రాజకీయమా? జర్నలిస్ట్ సంఘాలు ఎందుకు నోరు తెరవడం లేదు? చెప్పాలి ఇప్పుడు ఈ ప్రశ్నలకు. ఇక కొందరు అంటాను ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాడులు జరగలేదా అంటాను. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని దాడులు జరగచ్చు, కానీ జర్నలిస్టుల మీద దాడులు జరగలే. తొలి వెలుగు రఘును అరెస్ట్ చేసిండ్రు అన్నారు, దాన్ని మేము ఖండించినాం. చిలుక ప్రవీణే మొట్టమొదటిసారిగా ఖండించిండు. మన జర్నలిస్ట్ రఘునికి ఇట్లా పట్టుకపోగానే Chiluka Praveen అప్పుడు తీన్మార్ మల్లిగాడు నేను ఇద్దరం ఓ ఉమ్మడి వేదిక మీదనే ఉన్నాం. మొట్టమొదటి నేనే. అదే క్యూ న్యూస్ ఛానల్ ఇప్పటికి ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు మన న్యూస్ చూస్తాడు, అవసరమైతే వాడు డిలీట్ చేస్తాడు కావచ్చు. కానీ దానికి సాక్ష్యం ఎవరంటే తొలి వెలుగు ఛానల్లో మూషం శ్రీనివాస్ అనే ఒక జర్నలిస్ట్ ఇప్పుడు చేస్తాడు. ఆ తమ్ముడు అప్పుడు తొలి వెలుగు రఘు దగ్గరనే ఉండే, ఆయన ఫోన్ చేసి చెప్తే నేనే పెట్టిన లైవ్, అది ఖండించినాం. ఇక మల్లిగాని మీద దాడులు జరగలే అంటారు. మల్లిగాడు జర్నలిస్ట్ కాదు, అప్పుడు జర్నలిస్ట్ కాదు, ఇప్పుడు జర్నలిస్ట్ కాదు. వాడు రాజకీయ వేషం కట్టుకొని మీడియాలో వార్తలు చదువుతాడు. వాడు ఎప్పుడు కూడా మీడియాలోనే లేడు, BJP లో ఉన్నాడు. అంతకుముందు పాదయాత్ర పోయినప్పుడు వాడు ఇంకోలతోటి కోదండరామరెడ్డితోటి అలా పార్టీలో ఉంటే పాదయాత్ర చేసిండు, అది మాకు తెలియదు. పాదయాత్ర అయిపోగానే BJP లో చేరిండు. మళ్ళీ BJP అయిపోగానే కొత్త పార్టీ అని పెట్టుకున్నాడు, వాని పార్టీ ఏదో. తర్వాత వెంటనే కాంగ్రెస్లోకి వచ్చే వాడిని ఎట్లా జర్నలిస్ట్గా చూస్తాం? అది కాదు. ఇక జర్నలిస్టు శంకర్ మీద 100% జరిగింది దాడి కాదు, హత్యా ప్రయత్నం. దాన్ని ఏం చేసిండ్రు? చిన్నపాటి దాడిగా చిత్రీకరించే ప్రయత్నం చేసిండు. నిన్న 9:30 గంటల సమయంలో కేటీఆర్ ఇదే జర్నలిస్ట్ శంకర్ ఇంటికి వెళ్ళి పరామర్శించడం అనేది నిజంగా ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఇగో ఇక్కడున్న ఈ సోదరి జర్నలిస్టు శంకరు భార్య, ఇద్దరు బాబులు, చిన్న చిన్న బాబులు. అదేవిధంగా ఇప్పుడు ఈ తల్లి మళ్ళీ ప్రెగ్నెంట్.
7-8 నెలల ప్రెగ్నెంట్, తన కడుపులో ఒక బేబీ ఉన్నది. ఈరోజు ఇగో ఇక్కడ పలిగిపోయింది ఇదంతా, ఈ ముక్కు ఇట్లా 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 మొత్తం చీరింది. ఇట్లా ఇటుక పిల్లలతోటి కొట్టుడు, రాళ్లతోటి సిరేసుడు, ఎట్లా పడితే ఒక ఎంతమంది, ఓ 30 మంది దాడి చేసిండు. 30 మంది దాల్చి కొడితే చిన్న పని అది, హత్య చేయడానికి రాలేదా వాళ్ళు? ఇదంతా పలిగిపోయింది. ఒకవేళ ఈరోజు చనిపోతే ఇక్కడ ఈ ఈ ఇక్కడున్న ఈ సోదరి కడుపులో ఉన్న ఒక పాపో బాబో, బయట ఉన్న ఇద్దరు పిల్లలు, ఆ కుటుంబానికి దిక్కెవరు? ఆ బాధ ఎట్లా అర్థం చేసుకోవాలి, దాన్ని ఎట్లా వర్ణించాలి, ఎట్లా వివరించాలి అది? కాబట్టి దీని పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారు మీదే. మీ తమ్ముడు కొండల రెడ్డి గారిని మీరు ఇట్లనే ప్రోత్సహిస్తే, ఆయన మరో ఫ్యాక్షనిస్ట్ లెవెల్లో రెచ్చిపోతే, ఈ జనం తిరగబడి మిమ్మల్ని తన్నడం స్టార్ట్ చేస్తే, మీరు ఎక్కడి నుండి స్టార్ట్ చేసిన మీ జీవితాలు గక్కడికే పోతారు మళ్ళీ. కాబట్టి ఎందుకు చెప్తున్నామంటే మా ఆవేదనను కూడా గుర్తుంచుకోండి. మీరు రాజకీయ నాయకుడిగా ఒక ప్రొఫెషన్లో ఉన్నారు, మీరు రాజకీయం మీరు చేసుకోండి. మీ ప్రతిపక్షాల మీద మీరు ఏం చేస్తారో, ఆ ప్రతిపక్షాలు మీ మీద ఎట్లా ఏం చేస్తారో మాకు సంబంధం లేదు. మేమున్నది ప్రజలకు సంబంధించిన వార్తలను మీ దగ్గరికి తేవడం, మీరు చేసిన కార్యక్రమాలను ప్రజల వద్దకు చేర్చడం, ఇది మాత్రమే మా పని. మా పనిలో మేము నిబద్ధతతో ఉన్నాం, మా పనిలో మేము నిజాయితీతో ఉన్నాం. ఇక్కడ కూర్చున్న కేటీఆర్ గారిని ఇంతవరకు నేను ఒక్కసారి కలిసింది లేదు, ఒకసారి చూసింది కూడా లేదు. మాకెవ్వరు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. మా తిండి మేమే తింటాం. ఇగో ఇట్లా మా ప్రజలు చూస్తాను. ఇప్పుడు మా ప్రజలను డొనేషన్ అడుగుతున్నాం మేము, కొంత డొనేషన్ ఇవ్వండి, మన ప్రజల కోసం ఇక్కడ నిలబడి వార్తలు చెప్తున్నాం. మీకు తోస్తే ఒకవేళ తెలంగాణ కోసం మాలాంటి గొంతుకులు మాట్లాడుతానే అనిపిస్తే డొనేషన్ ఇవ్వండి అంటాను. మాకు ఏ రాజకీయ నాయకునితో సంబంధం లేదు, ప్రాంతం మీద ప్రేమ ఉన్నది మాకు, అంతే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తక్షణమే మీరు స్టేట్మెంట్ ఇవ్వాలి. నిన్న రాత్రి కూడా ఒక ఆయన మీ పేరు చెప్పి నా మీద బెదిరింపులకు పాల్పడ్డాడు. 100% ఇది రేవంత్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడు కొండల రెడ్డి మనుషులు చేపించిన హత్యా ప్రయత్నం అనేది కూడా యావత్తు తెలంగాణ ప్రజలకు తెలిసింది. ఇంకా ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆదిలాబాద్ జిల్లా నుంచి మొదలు పెడితే నాగర్ కర్నూలు వరకు కూడా దీన్ని ప్రచారం చేయండి. జర్నలిస్టుల మీద ఎట్లా దాడులు జరిగినాయి అనేది, ఎట్లా చంపే ప్రయత్నం చేస్తున్నా అనేది, మొన్న నా మీద జరిగింది దాడి, ఈరోజు శంకర్ మీద ఏకంగా హత్య ప్రయత్నానికే వీళ్ళు చేసిండ్రు. ఇది 100% రేవంత్ రెడ్డిదే బాధ్యత.
కేటీఆర్ చెప్పింది 100% నిజం. జర్నలిస్ట్ శంకర్కు చీమ కుట్టిన రేవంత్ రెడ్డిదే బాధ్యత, 100% నీదే బాధ్యత. ఎందుకంటే నీ క్రూరమైన స్వభావం ఇప్పుడు కాదు, 10 ఏళ్ల ముందే చూసినాం. తెలంగాణ ఉద్యమంలో ఎవరిని కలుద్దామని రైఫిల్ పట్టుకొని ఉరికినావు నువ్వు. ఆ రోజు నువ్వు ఉద్యమం చేయదలుచుకుంటే టీడీపీకి రాజీనామా చేసి నువ్వు సొంత వేదిక ఏర్పరచుకొని ఉద్యమం చేయనుంటివి. కానీ ఆంధ్రోని కాళ్ళ దగ్గరనే ఉండి ఆంధ్రోని మోకాళ్ళ నీళ్లు తాగుతూ ఉద్యమం పేరిట మళ్ళీ ఓ ఏతులు తనం కట్టి నేను సభకు పోతానా, నన్ను ఎవడన్నా అడ్డుకుంటే గన్నుతోటి కాల్చి పడేస్తా అని ఇంత మూరెడు గన్ను తీసుకొని పోయింది నువ్వు కాదా? అది మర్చిపోయినామా మేము? ఆ వీడియో ఇంక్లాడ్ వేస్తాం. ఆ రోజు మిమ్మల్ని ప్రజలు రైఫిల్ రెడ్డి అనేది నిజం కాదా? ఉన్నదా మీ దగ్గర? పంపు నాకెత్తా. పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడ్డది. పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడ్డది, పడది అట, తెగి పడది అట. పిల్లి శాపార్థాలకు ఉట్టి తెగపడది. నిజమే, అవును నిజమే. పిల్లి ఎన్ని శాపనార్థాలు పెట్టినా ఉట్టి తెగిపడది. న్యూస్ లైన్ తెలుగు తెలంగాణ కూడా అంతే. మీరు జర్నలిస్ట్ శంకర్ పై దాడి చేసి 4 రోజులు ఆఫీస్కు వెళ్లకుండా ఆపారేమో, కానీ న్యూస్ లైన్ తెలుగులో ప్రశ్నించడం ఆగలేదు. తెలంగాణ పత్రికలో మీ ఆకృత్యాలను ఎండగట్టడం ఆగలేదు. వాటిని మీరు ఆపలేరు కూడా. ఎందుకంటే మాది తెలంగాణ లైన్, పేరులోనే ఉన్నది కాదే తెలంగాణ అని. తెలంగాణ లైన్ అంతే, ఇక తెలంగాణ దారే మాది. జర్నలిస్టు శంకర్ది కావచ్చు, చిలుక ప్రవీణ్ది కావచ్చు, మాకు కులాల సంబంధం లేదు, మతాల సంబంధం లేదు, ఓన్లీ తెలంగాణ రాష్ట్రం కోసమే మాట్లాడతాం. ఆల్రెడీ చూసినాం, కులాల పంచాయతీ చూసినాం, కులాల కొట్లాట చూసినాం. మాకు అర్థమైంది కులం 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 అనేవాడు ఎందుకు అంటారు అనేది అర్థమైపోయింది. అది తర్వాత చెప్తా. తెలంగాణ లైన్, తెలంగాణ ప్రజల బాగు కోరుకునే లైన్. తెలంగాణ ప్రజలు ఒకనాడు చూసిన నీళ్ళ కష్టాలు, కరెంటు కష్టాలు మళ్ళీ రావద్దని కోరుకునే లైన్. ట్రాన్స్ఫార్మర్లు కాలుతుంటే, పొలాలు నెర్రలు బారుతుంటే, రైతన్నలు ఉరికొయ్యలకు వేలాడే దృశ్యాలు రాకూడదనుకునే లైన్. మాకు ఇలాంటి దాడులు, బెదిరింపులు లెక్క కాదు. యుద్ధ భూమిలో ఉన్న జవాన్ బుల్లెట్లకు భయపడితే యుద్ధం ఎలా చేస్తాడు? తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండటం మాకు ముఖ్యం. నాటు నుంచి నేటి వరకు ప్రజల ప్రయోజనాలు కాపాడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఇకపై పనిచేస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎందుకంటే మా న్యూస్ లైన్ తెలుగు ఛానల్లో, తెలంగాణ దినపత్రికలో ఏనాడు అవాస్తవాలు ప్రచురించలేదు. ప్రతినిత్యం మేం వాస్తవాలనే ప్రజల ముందు ఉంచుతున్నాం. అబద్ధాలను అందంగా ముస్తాబు చేసి నిజాలుగా ప్రచారం చేయలేదు. ఇప్పటి వరకు నిజాన్నే నమ్ముకొని ముందరికెళ్తున్నాం. ఇకపై కూడా నిజమనే దారిలోనే మా ప్రయాణం ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు ముక్కుసూటిగా చెబుతూనే ఉంటాం. సమాజంలోని సమస్యలను చూపిస్తున్నాం, వాటి గురించే పాలకులను ప్రశ్నిస్తున్నాం. ఇచ్చిన హామీలు నీటి మీద రాతలవుతుంటే వాటి గురించి ప్రజలు ప్రశ్నిస్తుంటే ఆ విషయాన్నే ప్రపంచానికి చూపిస్తున్నాం, వివరించి చెబుతున్నాం. అంతకు మించి వ్యక్తిత్వ హననాలు, వ్యక్తులకు మారు పేర్లు పెట్టి నోటుకొచ్చిన బూతులు తిట్టే సంస్కృతి మాది కాదు. ఎస్, కరెక్ట్ లైన్ రాసింది ఇక్కడ. అంతకు మించి వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిత్వ హననాలు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉంటారు. రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితం వేరే, ముఖ్యమంత్రిగా ఆయన సాగిస్తున్న పాలన వేరే. ఆయన వ్యక్తిగత జీవితంలో చికెన్ తింటాడా, మటన్ తింటాడా, తాగుతాడా, సిగరెట్ తాగుతాడా, ఇది మాకు అవసరమే లేదు. ఆయన వ్యక్తిగత జీవితంలో ఎవరితోటి సంబంధాలు కలిగి ఉన్నారు, ఎవరితోటి సత్సంబంధాలు ఉన్నాయి, అవి అవసరమే లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఏదైనా చెడు కార్యం చేస్తేనే దాని మీద మాత్రమే ప్రశ్నిస్తాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి మారు పేర్లు, ఇప్పుడు మల్లిగాడు ఉన్నాడు కదా, కేసీఆర్ని ఏమనేది తెలుసు కదా. కేసీఆర్కి ఎన్ని రకాల చెడు పేర్లు పెట్టిండో వాడు. అలాంటి పేర్లు కూడా మేము పెడతలేం. ఆయన నోట్లకెళ్ళి వచ్చిన గుంపు మేస్త్రి లాంటిదండి ముఖ్యమంత్రి పదవి అంటే మేము కదా గుంపు మేస్త్రి అనుకున్నాం, అది మారు పేరు కాదు, ఆయనకే ఆయనే అన్న పేరు అది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద మాకు ఏ దురుద్దేశం లేదు. ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న రేవంత్ రెడ్డి పాలించే పరిపాలన మీద మాత్రమే మాకు ధ్యాస ఉంటుంది, మాకు ఫోకస్ ఉంటుంది. అది ఏ అంశమైన వాస్తవాలను ప్రజల ముందు, ప్రభుత్వాల ముందు ఉంచే ప్రయత్నమే చేస్తాం. ఇకపై కూడా చేస్తూనే ఉంటాం. మేము సరైన దారిలో చేస్తున్న ఈ పని మీకు అలవాటైన మార్గంలో వెళ్ళడం లేదు. కాబట్టి మేము సరైన దారిలో చేస్తున్న ఈ పని మీకు అలవాటైన మార్గంలో వెళ్ళడం లేదు. అంటే ఏంటిది? కొట్టడం, తిట్టడం, లేకపోతే డబ్బులు ఇచ్చి కొనడం, ఇలాంటి దారి మాకు లేదు. మా పనంతా రాసుడు, మాట్లాడు, ఇదే. కాబట్టే మింగుడు పడడం లేదు. మేము నిజాలు చెప్తే మీ గుట్టు రట్టవుతుందనే భయం మీలో కలుగుతుందనేది మాకు అర్థమవుతుంది. కానీ మీలాగా మాకు ఆ భయం లేదు, భయపడే ప్రసక్తి లేదు. ఇక్కడ మీకు మరో విషయం చెప్పాలి. మీరు ఒక జర్నలిస్ట్ శంకర్పై దాడి చేసి తెలంగాణ గొంతుకలై ప్రశ్నిస్తున్న వారిని భయపెట్టమని సంకలు గుద్దుకుంటున్నారేమో. అలా అనుకుంటే మీకంటే అవివేకులు ఉండరు. ఎందుకంటే తెలంగాణ కోసం ఒకనాడు టియర్ గ్యాస్కు, రబ్బర్ బుల్లెట్లకు, లాఠీలకు ఎదురెళ్లి కొట్లాడిన తెలంగాణ ఇది. ఈ గడ్డకు అన్యాయం జరుగుతుంటే ఏ బిడ్డ చూస్తూ ఊరుకోరు. ప్రతి ఒక్కరూ ఒక జర్నలిస్ట్ అయి మీ కుట్రలు, కుతంత్రాలు, దారుణాలను బయట పెడతారు. ప్రజలకు కళ్ళకు కట్టినట్టు వివరించి చెబుతారు. మీరు ఆనాటి రోజులు తెచ్చిన ప్రజలు ఆనాటి వాళ్ళు కాదు, ఇప్పుడు వాళ్ళు చాలా వివేకవంతులయ్యారు. ఏం రాసిండా, ఏం రాసిండా? శంకర్ రాసిండాట.
మంచాల పడుకొని కూడా రాస్తానంటే అర్థం చేసుకోర్రి. ఎంత బాగా రాసిండు. మీరు ఆనాటి రోజులు తెచ్చినా ప్రజలు ఆనాటి వాళ్ళు కాదు. మా తాతల నాటి ఎడ్డి కాలం కాదు, మా తల్లుల నాటి ఎడ్డి కాలం కాదు. లేదా మా తండ్రుల్లాగా మిమ్మల్ని నమ్మలేదు మేము, మా తల్లుల్లాగా మేము నమ్మలేదు. మేము చదువుకున్నాం, మాకు జ్ఞానం వచ్చింది, మాకు వివేకం వచ్చింది. ఎవడు ఏ దుర్మార్గమైన ఆలోచన చేస్తాడు, ఎవడు ఏ ఆలోచన వెనుక ఏమున్నది అనేది కూడా మేము పసిగట్టినాం. అలాంటి తెలంగాణ బిడ్డలం, నవ తెలంగాణ బిడ్డలం మేము ఖచ్చితంగా నిలబడతాం. మేము ఒకనాడు రాష్ట్ర సాధన కోసం కోట్ల గొంతుకలు ఏకమయ్యాయి. ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు ఆ కోట్ల గొంతుకలు గలమే కాదు కలమెత్తేందుకు సిద్ధంగా ఉన్నాయి. అందుకే చెబుతున్నాం, పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడది. బాబా కోట్ల గొంతుకలు గలమై కాదు కలమై కూడా గర్జిస్తాం. 100% యువకులంతా, ఏ యువకులైనా దండం పెట్టి మీకు చెప్తున్నా, మీరు తెలంగాణ కోసం నడుద్దామంటే మా దగ్గరికి రాండి, ఒక వేదికగా ఏర్పడదాం. అది రాజకీయ పార్టీ కాదు, ఒక వేదిక. ఆ వేదిక ద్వారా ఏం చేద్దాం అనేది కూడా చెప్తాం. దానికి కొంత నిధులు కూడా అవసరం. ఎవరికి ప్రేమున్నా, ఎవరు ఉద్యోగం చేసినా తెలంగాణ కోసం, తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణలో ఉన్న పేద ప్రజల కోసం ఒక్క పని చేయండి. మీరు 100 రూపాయలు సంపాదించిన ఒక్క 10 రూపాయలు తెలంగాణ కోసం ఖర్చు పెడదాం. అది మన కోసం కాదు, మా కోసం కాదు, తెలంగాణలో ఉన్న పేద ప్రజల కోసం ఖర్చు పెడదాం. అలాంటి ఒక వేదికను ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఎంతమంది వస్తే అంతమంది రాండి. దయచేసి కాళ్ళు చేసి ఇబ్బంది పెట్టకండి. 2 గంటల వరకు నేను మాట్లాడవలసి వస్తుంది. మెసేజ్ చేయండి. ఇంకొక 2 అడిషనల్ నెంబర్స్ ఇస్తా మీకు. ఆ అడిషనల్ నెంబర్స్కి ఫోన్ చేయండి, వాళ్ళు మాట్లాడతారు. అట్లాని వాళ్ళ మీద కూడా యుద్ధ ప్రాతిపదికన వందల కొద్ది కాల్స్ చేస్తే 2 చెవులు కూడా పనిచేయవు. కాబట్టి మెసేజ్ చేయండి. మీరు ఏ ప్రాంతం, ఏం పేరు, మీరు ఏం సాయం చేస్తారు, తెలంగాణ ప్రాంతం కోసం ఏం సాయం చేస్తారు, ఎట్లా నిలబడతారు. ఒక వేదిక ఇదాం. ఒక వేదికకు చాలా బలం ఉంటుంది. ఒక వ్యక్తికి ఉన్న బలం కంటే ఒక వేదికకు ఉన్న బలం చాలా పెద్దది. ఒక వేదికకు ఉన్న బలం కంటే ఒక రాజకీయ పార్టీకి ఉన్న బలం చాలా పెద్దది. ఒక రాజకీయ పార్టీ కంటే ఒక అధికారంలో ఉన్నోడికి ఇంకా ఎక్కువ బలం ఉంటుంది. ఇగో ఇన్ని రకాల వ్యత్యాసాలు ఉంటాయి. ఇవి మనం అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకుంటే మనకు రాజకీయం అర్థమైంది. మనకు రాజకీయం అర్థమైతే మనం ఎక్కడ కూర్చోవాలో అర్థమవుతుంది. మనం ఎక్కడ కూర్చుంటే ఏ పనులు జరుగుతాయో కూడా అర్థమవుతుంది. కాబట్టి జర్నలిస్ట్ శంకర్ అతి త్వరలో కోలుకొని మళ్ళా నీ గొంతును వినిపించాలి, మళ్ళా నీ కళాన్ని కూడా జులిపించాలని కూడా మనస్ఫూర్తిగా సాటి జర్నలిస్ట్గా Chiluka Praveen కోరుకుంటున్నా.